హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాల్లో నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను, మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేస్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పెద్ద పొట్టేళ్ళు అనేది మనకి ఫామ్లో పెంచిన పొట్టేళ్ళు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఫామ్లో పెంచిన పొట్టేళ్ళు ఇవి నెల్లూరు దగ్గర చిన్న చెరుకూరు విలేజ్లో ఫామ్లు అయితే ఉన్నాయి. ఇవి నేనే దగ్గరుండి అయితే వీడియో తీస్తున్నాను, నేనే వీడియో తీశాను. మన సబ్స్క్రైబర్కి మనకి బ్రీడర్స్ విత్తన పొట్టేళ్ళు కావాలన్నారు. నేను బాబాయ్కి కాల్ చేశాను. 150 పొట్టేళ్ళు ఉన్నాయి వెంకి, మీరు వచ్చి సెలెక్ట్ పరంగా మీకు నచ్చిన పిల్లలు అనేది తీసుకోవచ్చు అని చెప్పారు. ఇక్కడ కొన్ని విషయాలు చెప్తాను, తర్వాత మిగతా డీటెయిల్స్ అని చెప్తాను. మన సబ్స్క్రైబర్కి బ్రీడర్స్ పొట్టేలు కావాలని మనం ఈ నెల్లూరు దగ్గర ఈ ఫామ్ దగ్గరికి అనేది వెళ్ళాం. వరంగల్ నుంచి మన సబ్స్క్రైబర్ వచ్చారు. ఆ సార్ వాళ్ళకి అనేది ఈ వీటిలో ఒక 6 పిల్లల బ్రీడర్స్ కోసం అయితే తీసుకున్నాం మనం. ఇవి ఎలా ఏంటనేది చెప్పే ముందు కొన్ని విషయాలు చెప్తాను. ఇది వచ్చేసి అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు నుంచి ఒక 8-10 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ విలేజ్ చిన్న చెరుకూరు అనే విలేజ్ అయితే ఉంటుంది. ఇక్కడ ఈ ఫామ్ అనేది ఆయన ఒక 15-20 సంవత్సరాల నుంచి అనేది రన్ చేస్తున్నారు. ఈ బాబాయ్ దగ్గర వచ్చేసి మనకి సంవత్సరంలో 365 రోజులు ఎనీ టైం మనకి ఈ టైప్ పెద్ద పిల్లలైనా సరే, అంటే 40 కిలోల నుంచి 50 కిలోలు పెద్ద సైజు ఈ పెద్ద పొట్టేళ్ళు అనేది దొరుకుతాయి. లేదు 20 నుంచి 30 కిలోలు మధ్యలో దొరికే ఆ పొట్టేళ్ళు అయినా దొరుకుతాయి. ఈ పెద్ద పొట్టేళ్ళు అయితే మనకి 40 నుంచి 50 కిలోలు లైవ్ వెయిట్ ఉండే పొట్టేళ్ళు అయితే మనకి కేజీ 450 రూపాయల లెక్కనైతే మనకి ఇస్తారు. ఈ 20 నుంచి 30 కిలోల పొట్టేళ్ళు అయితే మనకి 425 రూపాయలు అయితే చెప్పాను, నిన్న వీడియోలో కూడా చెప్పాను. ఇది అడ్రస్ వచ్చేసి ఇంకోసారి చెప్తాను. మనకి నెల్లూరు జిల్లా చిన్న చెరుకూరు విలేజ్ బ్రదర్. నెల్లూరు నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ విలేజ్ అనేది ఉంటుంది. ఇక్కడ ఆ ఫామ్ అనేది ఉంటుంది. బాబాయ్ దగ్గర మనకి పొట్టేళ్ళు కానీ, మేకపోతులు కానీ, ఆవులు కానీ, గేదెలు కూడా, అంటే ఒంగోలు జాతికి సంబంధించిన ఆవులు కానీ, కోడి దూడలు కానీ అలాంటివి కూడా బాబాయ్ దగ్గర అనేది దొరుకుతాయి. అవి వేరే రేటు ఉంటాయి. ఇవి మాత్రం మనకి సీప్స్ పొట్టేళ్ళు వరకు మనకి లైవ్ వెయిట్తో అనేది ఇస్తారు. మొత్తం టోటల్ 150 పిల్లలు ఏమి ఉన్నాయి బాబాయ్ దగ్గర. ఈ 150 పిల్లలు అనేది మనకి కేజీ 450 రూపాయల లెక్కన, చిన్నపిల్లలు అయితే 425 రూపాయల లెక్కన అయితే మనకు దొరుకుతాయి. మేకపోతులు కూడా దొరుకుతాయి. మేము ఇక్కడ బ్రీడర్స్ కోసం ఒక 6 పిల్లలు అనేది తీసుకున్నాం. ఇవి లైవ్ వెయిట్తో తీసుకున్నాం, మన సబ్స్క్రైబర్కి లైవ్ వెయిట్తో తీసుకున్నాం. కాబట్టి మీకు ఎవరైనా సరే నెల్లూరు దగ్గరలో కానీ ఎక్కడైనా సరే కావాలనుకునే వాళ్ళు, ఏదైనా ఫంక్షన్లకు కానీ ఏదైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బాబాయ్ నెంబర్ అనేది పెడతాను. బాబాయ్ నెంబర్కి అనేది కాల్ చేయండి. ఈయన ఒక 15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి ఈ ఫామ్ అనేది రన్ చేస్తున్నాడు. మొత్తం ఫామ్ లోపల పెట్టే పెంచుతున్నారు. ఈ పొట్టేళ్ళు అనేది మీకు ఇలా మీరు వచ్చి మీకు ఒకటి కావాలన్నా రెండు కావాలన్నా మీకు ఇస్తారు. అట్లా లాట్ అనేం లేదు, ఒకటైనా రెండైనా ఎలా అయినా ఇస్తారు. కాబట్టి వచ్చినప్పుడు మీరు ఒకటైనా తీసుకోవచ్చు, రెండైనా తీసుకోవచ్చు. మనకి 40 నుంచి 50 కిలోలు అయితే 450, 20 నుంచి 30 కిలోల మధ్యలో పొట్టేళ్ళు అయితే మనకి 425 రూపాయల లెక్కన ఉంటుంది. మేకపోతులు కూడా మనకి దగ్గర బాబాయ్ దగ్గరనే దొరుకుతాయి. కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బాబాయ్ నెంబర్ పెడతాను, బాబాయ్ నెంబర్కి అనేది కాల్ చేయండి. మీకు పెళ్లి ఫంక్షన్లకు కానీ లేదా ఎట్లా కావాలన్నా అలా అయినా తీసుకెళ్ళి ఒకటైనా ఇస్తారు, రెండైనా ఇస్తారు. 365 రోజులు అనేది బాబాయ్ దగ్గర అనేది మనకి పొట్టేళ్ళు అనేది దొరుకుతాయి. కాబట్టి కింద టైటిల్లో బాబాయ్ నెంబర్ పెడతాను, బాబాయ్ నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇవే కాకుండా విలేజ్లో మీకు ఏదైనా జీవాలు కావాలనుకున్నా నా నెంబర్కి అనేది కాల్ చేయండి. మీకు రైతు వారీగా గొర్రెలైనా సరే, మేకపోతులైనా సరే, పొట్టేలైనా విలేజ్లో కావాలనుకున్నా నా నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇంకొక విషయం, చిన్న విషయం బ్రదర్, ఈ కొంతమంది టైంపాస్ కాల్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఒకటి రెండు అడిగే వాళ్ళు ఉంటారు బ్రదర్. చాలామందికి రోజుకి చాలామంది కాల్ చేస్తుంటారు. కాబట్టి ఏదైనా మీకు జీవాలు కావాలనుకునే వాళ్ళు మాత్రమే అనేది నాకు కాల్ చేయండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.